డేటా షీట్లో వంద మంది ఎంప్లాయీస్, వాళ్ళ డెసిగ్నేషన్, శాలరీ ఉన్నది. ప్రతి వాళ్లకు కంపెనీ twelve percent ఇంక్రీ increment ఇచ్చింది. వాళ్ళ New Salary ఏంది మీరు ఐదు నిమిష ఐదు సెకండ్లలో క్యాలిక్యులేట్ చేయాలి. ఏం చేశానంటే ఇక్కడ ఒక ఫార్ములా ఇన్సర్ట్ చేశాను. ఇక్కడ ఒక ఫార్ములా ఇన్సర్ట్ చేశాను. Is equal to salary plus మళ్ళీ salary multiplied by twelve percent means twelve by hundred. Enter. See, this is new salary. Now ఇక్కడ పోయి ఈ ఫిల్ హ్యాండిల్ను డబల్ క్లిక్ చేస్తే అందరి శాలరీ వచ్చేసింది. అంతే.